మహిళలకు రక్షణ కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వైసిపి మహిళలు డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాకుండా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగ అధ్యక్షురాలు మార్తిలక్ష్మి విమర్శించారు. మహిళలకు రక్షణ అంటూ చెప్పడమే కానీ నిజానికి రక్షణ లేకుండా పోయిందన్నారు. కూటమి పాలనలో రాష్ట్రంలో మహిళలకు, బాలికలకు భద్రత లేకుండా పోయిందని వైసీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మార్తిలక్ష్మి ఆధ్వర్యంలో Gokavaram bus stand doctor B R Ambedkar విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. రుడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల మహిళా అధ్యక్షులు పోలు విజయలక్ష్మి, ఇమ్మంది విజయకుమారి, దాకారపు బంగారమ్మ, ముప్పడి దమయంతి, అంగాడ సత్యప్రియ, చీరాల ఉమాదేవి, ఎస్ భవానీప్రియ పలువురు మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళలపై దాడులను అరికట్టాలని, వైఎస్ భారతికి క్షమాపణ చెప్పాలని మహిళలు ఈ కార్యక్రమంలో నినదించారు. ఈ సందర్భంగా మార్తిలక్ష్మి మాట్లాడుతూ మహిళలపై అత్యాచారాలు జరుగుతుంటే దానిపై మాట్లాడకపోవడం దారుణమైన విషయంగా పేర్కొన్నారు. అత్యాచారాలకు గురైన మహిళల గురించి ఎందుకు పట్టించుకోవడం లేదని ఆమె సూటిగా ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మహిళలపై అత్యాచారాలు చేస్తున్న వారిని అరెస్ట్ చేయాలని, భవిష్యత్తులో మహిళలపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని, లేకుంటే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఒక డిబేట్లో ఒక తప్పు మాట దొర్లిందని ఆఫీస్ దగ్గర ఆందోళన చేయడం, భారత్ని జగన్ని నిందించడం ఏమిటని ఆమె ప్రశ్నించారు. మేడపాటి షర్మిలారెడ్డి మాట్లాడుతూ మహిళా అభ్యున్నతి కోసం, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల కోసం డాక్టర్ అంబేద్కర్ కృషి చేసి రాజ్యాంగంలో హక్కులు పొందుపరిస్తే కూటమి ప్రభుత్వం ఆ హక్కులను కాలరాస్తోందని విమర్శించారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మహిళలపై, బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలని ఆమె డిమాండ్ చేశారు.
ఈరోజు ఆ మాట్లాడిన మాటలు ఒక షో, ఏంటో టీవీ షోలో జరిగిన దానికి సాక్షి యాజమాన్యాన్ని, అటు భారతి గారిని మరి ఏ రకంగా, ఆవిడ ఒక మహిళ కాదా? ఈరోజు ఆవిడకు ఆవిడకి మనోభావాలు ఉండవా? మరి ఆవిడ యొక్క మనోభావాల్ని మరి దెబ్బతీసే విధంగా ఈరోజు మరి కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రవర్తిస్తుందన్న చూసాం. అదే.
జరిగిన వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అనుకుంటున్నారా? కానీ జరిగిందంతా ఎస్సీ బీసీ మైనార్టీలకి ఇన్ని అత్యాచారాలు జరిగాయి. మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ఒకసారి బయటకు రండి అమ్మ, మహిళలకు న్యాయం చేయడానికి ముందుకు రండి. మీరు చేసే పని ఏంటనేది ఒకసారి చూసుకోండి. మహిళల న్యాయం తప్ప మీరు అన్నీ కూడా కేసు అన్యాయం.
కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఆ మహిళలకు రక్షణ లేకపోతే మేమే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి వెళ్ళి మొత్తం వైఎస్ఆర్ మహిళలందరం కూడా ఆయన హెచ్చరించి మా రాష్ట్రాన్ని అంతా కూడా మేమే ఇటువంటి హింసలు జరగకుండా ఆయన మీదకి వెళ్ళాలి. మేమందరం ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో చేస్తాం. ఇలాగే జరిగి.